ఇట్లాంటి హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు.
ప్రతి ఒక్క బండల్లో ఇట్లా twenty twenty pieces the bundle ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత
శారీ ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వచ్చిందండి.
మొత్తం
ఇదంతా కూడా వీవింగ్ ఐటమ్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయండి. Completely sari fabric lace work ఇది అందరికీ తెలిసిందే కదా. రన్నింగ్ పళ్ళు వస్తుంది. శారీ మంచిగా ఫ్యాన్సీ టజల్స్ వచ్చేసాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లానే ఉంటదండి. ఫైవ్ థర్టీ కర్ట్ శారీ ఉంటుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో కదా. వీవింగ్ జరీ అనేది జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చేసారు. మంచిగా ఫ్యాన్సీ టజల్స్ వస్తాయి. అండ్ శారీ మొత్తం కూడా thread with mirror work combination లో వచ్చేసింది. శారీ అంతా కూడా చూడండి పర్ల్ వర్క్ వస్తుంది. చూడండి మొత్తం జరీ మీద మీకు పర్ల్ వర్క్, మంచిగా జార్జెట్. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Ameena Textiles దగ్గర నుంచి రాఖీ సూపర్ ధమాకా సేల్ అయితే తీసుకొచ్చేసాను. అన్ని కూడా కలెక్షన్స్ అయితే ఈ రోజు సూపర్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. నేనే షాక్ అయిపోయాను, మంచి ట్రెండీ కలెక్షన్స్ తీసుకొచ్చారు. ప్రైజెస్ ఎలా ఉన్నాయంటే అండి, నేను ఫస్ట్ చెప్పాను మీకు ఐటమ్తో పాటు ప్రైస్ చెప్తాను, ఎందుకంటే నేను ఎట్లా షాక్ అయ్యాను మీరు కూడా ప్రైజెస్ చూసి ఈ రోజు వీడియోలో అయితే కంప్లీట్లీ షాక్ అయిపోతారు. మంచి boutique style designer wear saris ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి. ఇట్లాంటి కలెక్షన్స్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఫుల్గా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. డైరెక్ట్గా చాలా మంది విజిట్ చేస్తున్నారు. ఇంకా కొత్తగా ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో మీరు షాప్కి విజిట్ చేయాలనుకున్న అడ్రస్ వచ్చేసరికి మనకి హైదరాబాద్ మదీనాలో న్యూ మదీనా కాంప్లెక్స్ సెకండ్ సెల్లార్లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా మీకు రాలేకపోతున్నాము షాప్కి అనుకుంటున్న వాళ్ళ కోసం మీకు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. డైలీ అప్డేట్స్ కోసం వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఇంకా మీకు ఎవరికైనా సింగిల్ సెట్, మేము మినిమం బిల్లింగ్ ఏం చేయలేదండి, మా దగ్గర తక్కువ బడ్జెట్ ఉంది, ఫస్ట్ సింగిల్ సెట్ తెప్పించుకొని ఆర్డర్ చేస్తామంటే సింగిల్ సెట్ అండి, అంటే ఒక సెట్కి four colours, five colours, six colours, eight colours అట్లా వస్తాయి. అట్లా సింగిల్ సెట్ కూడా అయితే మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదు. చాలా మంది అడ్రస్ మ్యాప్ కోసం కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసేద్దాము. ఓకే సార్, మరి ఈరోజు first starting
so first starting ధమాకా మేడం, ఓన్లీ స్పెషల్ ఆమినా టెక్స్టైల్లో minimum five thousand rupees bill చేసిన వాళ్ళకు సంథింగ్ డిఫరెంట్ ఇట్లా తీసుకొచ్చిన చూడండి. ఓన్లీ మీరే ఓపెన్ చేయండి మేడం.
ఓకే నేనే ఒప్పించాలా?
మగ్గం వర్క్ బ్లౌజెస్, మొత్తం హెవీ వర్క్ బ్లౌజెస్ ఉంటాయి.
ఆహా, ఓకే, ఇట్లాంటి హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు.
ప్రతి ఒక్క బండల్లో ఇట్లా twenty twenty pieces the bundle ఉంటాయి మనకు. ఇలా మొత్తం వర్క్ చూసుకోవచ్చు మనం బ్లౌజ్ పీసెస్ది. ఇలా మొత్తం హెవీ వర్క్ the blouses ఉంటాయి మనకు.
Okay,
Twenty twenty pieces the bundle కంపల్సరీగా.
minimum five thousand rupees bill,
Minimum five thousand rupees bill చేసిన వాళ్ళకు ఓన్లీ వన్ బండల్ ఇస్తా, ఒక్క bundle
ఒక్క బండల్. Okay, just only nineteen rupees అండి.
just only nineteen rupees
Okay sir, మరి నెక్స్ట్ శారీస్లో?
మేడం. శారీస్లో అయితే స్పెషల్ ధమాకా, ఇగో స్పెషల్ ధమాకా అంటే ధమాకా, సూపర్ ధమాకా సేల్ నడుస్తున్నాయి కదా, దానికోసం సూపర్ ధమాకాలో సూపర్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి.
ఓకే
స్పెషల్గా నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తా. ఇలా మొత్తం ప్యూర్ సిల్వర్ పట్టు ఉంటే మనకు ఇలా మొత్తం హెవీ రిచ్ కొంగు.
ఓకే, Okay sir.
మళ్ళీ దీని తర్వాత
Saree all over అంతా కూడా వీవింగ్ వచ్చిందండి.
మొత్తం హెవీ ఇట్లా మొత్తం ఇగో మొత్తం ఇట్లా వీవింగ్ ఉంటే మనకు ప్యూర్ సిల్వర్లో ఉంటే మనకు ఇలా మొత్తం శారీస్ చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్గా ఉంటాయి ఇలా.
ఓకే ఓకే బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చి.
మళ్ళీ దీని తర్వాత ఇట్లా బ్లౌజ్ ఉంటాయి మనకు.
ఓకే సార్, మరి శారీలో ఉన్న కలర్స్ కూడా అయితే చూపిస్తాను మీకు. లైట్ కావాలా డార్క్ కావాలా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. కలర్ మ్యాచింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎన్ని వస్తాయి సార్ సెట్కి?
మేడం దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్ది మ్యాచింగ్.
ప్రైస్ మరి
మేడం దీని కాస్ట్ వచ్చేసి just only two hundred and thirty nine rupees.
Two thirty nine rupees అండి. నెక్స్ట్ ఇక్కడైతే పట్టు పెట్టేశారు. ఈ వన్ గ్రామ్ గోల్డ్ పట్టు అంటారు, కొంతమంది బెనారసి పట్టు అంటారు. అంటే మీరు పిలుచుకునే దాన్ని బట్టి ఏదైనా కానీ పట్టు ఐటమే అండి. కంప్లీట్గా ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చు. రిచ్ పళ్ళు ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ ఐటమ్ అయితే వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి మొత్తము. ఇందులో ఎన్ని వస్తాయి సార్ సెట్కి?
మేడం సెట్లో అలా ఏం లేదా, అది సింగిల్ సింగిల్ కలర్స్ ఉంటాయి మనకు.
ఓకే.
అయితే త్రీ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఆహా,
అది ఒక డిజైన్, మళ్ళీ దీని తర్వాత ఇది ఒక డిజైన్ ఉంటే మనకు, అది మీ చేతిలో ఉంది, అది ఒక మూడు డిజైన్స్ ఉంటాయి. ఏ దాంట్లో ఎంత బల్క్లో స్టాక్ కావాలి అంత బల్క్లో స్టాక్ దొరికిపోతుంది మన దగ్గర.
ఇదిగోండి స్టాక్ చూడండి, బల్క్ స్టాక్ ఉంది. మరి స్టాక్ చూపిస్తున్నారు, వెరైటీస్ చూపించారు, ప్రైస్ చెప్పలేదు సార్.
మేడం షాకింగ్ సూపర్ ధమాకా సేల్ నడుస్తున్నాయి ఆమినా టెక్స్టైల్లో. దీని కాస్ట్ వచ్చేసి just only two hundred and eighty nine rupees only.
Shock అయిపోయానండి నిజంగా ఈ ప్రైస్ నేనే షాక్ అయిపోయాను. అసలు ఈ సారీ ఈ ప్రైస్కి ఎలా ఇవ్వగలుగుతున్నారా అని. ఏంటంటే కస్టమర్స్ అందరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకోసం ఎంత బెస్ట్ ఇవ్వాలో అంత బెస్ట్ అయితే ఇచ్చేస్తున్నారు ప్రైస్. అండ్ నెక్స్ట్ శారీస్ చూసుకుంటే మంచిగా క్యాట్లాగ్ వెరైటీస్. అంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, మ్యారేజెస్ ఆల్రెడీ రన్నింగ్ అవుతున్నాయి. ఎవరికన్నా తక్కువ కాస్ట్లో మీకు బాక్స్ ఐటమ్ కావాలి అనుకుంటే కనుక ఈ శారీస్ కూడా చూడొచ్చు. కంప్లీట్లీ మీకు పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజిల్స్ అయితే వచ్చేస్తాయి. శారీ మొత్తం కూడా ఈ విధంగా చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయండి కంప్లీట్లీ. బ్లౌజ్ చూద్దాము, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఖచ్చితంగా సిక్స్ థర్టీ కర్ట్ అయితే పక్కా ఉంటుంది. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్ కాబట్టి మీకు ఈ విధంగా వస్తాయండి, చూడొచ్చు. ఎన్ని సార్?
ఇలా మొత్తం ఓన్లీ సిక్స్ కలర్ the matching.
సిక్స్ ఏనా?
ఇది అయితే మేడం ఓన్లీ సింగిల్ డిజైన్ చూపిస్తున్నా, ఎందుకంటే వీడియో లెంత్ చాలా పెద్దగా అవుతుంది, దానికోసం జస్ట్ ఓన్లీ సింగిల్ డి.
అవును.
ఇంకా నా దగ్గర ఎయిట్ నైన్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది.
ఓకే
ఇట్లా క్యాట్లాగ్ ఐటమ్ ఉంటే మనకు విత్ బాక్స్ బాక్స్ ప్యాకింగ్ తోటి సహా వస్తాయి. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and fifty four rupees only.
Okay sir. So next ఇదైతే శారీస్ మీ అందరికీ తెలిసిందే కదండి, కంప్లీట్ జార్జెట్. జార్జెట్లో కూడా లేస్ వర్క్ అన్నమాట.
సో మళ్ళా రీ స్టాక్ అయితే తెచ్చేశారు. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ఫొటోస్ పెట్టి అడుగుతున్నారంట, ఈ స్టాక్ తెప్పియండి అన్న, ఈ స్టాక్ తెప్పించండి అని చెప్పేసి. సో మీ అందరి కోసం స్టాక్ అయితే తెప్పించేశారండి. శారీ ఫ్యాబ్రిక్ లేస్ వర్క్ ఇది అందరికీ తెలిసిందే కదా. రన్నింగ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు రన్నింగ్ వచ్చి హ్యాండ్స్కి ఇట్లా లేస్ వర్క్ వచ్చేస్తుంది అనమాట కాంబినేషన్ అయితే. మరి ఇందులో కలర్ సెట్ కూడా అయితే చూసేద్దాం. ఒక్కసారి కలర్ సెట్ చూపియండి సార్.
మేడం. దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి చూడండి. ఇలా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్, ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్ మధురై పట్టు పైన ఉంటాయి.
ఓకే,
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and forty nine rupees only.
Three forty నైన్కి ఇచ్చేస్తున్నారండి. నిజంగా ఆఫర్ అంటే ఇదే కదా. మరి నెక్స్ట్ కూడా చూసుకుంటే ఈ శారీ కూడా అబ్బా ఎంత బాగుంది సార్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అసలు, చాలా స్మూత్ ఉంది. ప్లస్ ఇదంతా ఇక్కడ మెరుస్తుంది చూసారా, గ్లిటర్ ప్రింట్ అండి. శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు కూడా డిజైన్ క్లియర్గా తెలియాలి కదా. సో ఇట్లా వస్తుంది శారీ, మంచిగా ఫ్యాన్సీ టజల్స్ వచ్చేసాయి. సో ఈ విధంగా ఫ్యాన్సీ టజల్స్ వస్తుంది. శారీ అయితే అసలు super and fine fine quality ఉంది, ఎవరు మిస్ చేయకండి. శారీ నచ్చితే మాత్రం కలెక్షన్ని. బ్లౌజ్ కూడా చక్కగా ఈ విధంగా బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇందులో కలర్స్ అయితే ఎంత హైలైట్ ఉన్నాయో చూడండి.
Only six colour the matching ఉంటాయి మేడం. ఇలా different item, different colour range, something unique item అంటారు కదా.
అవును,
బట్ట కూడా మీరు పట్టుకొని చూసుకున్న ఎలా ఉంది బట్ట కూడా, ఇట్లా యూనిక్ ఐటమ్. ఇప్పుడు ఈ item the cost just only three hundred and nineteen rupees only.
మూడు వందల పంతొమ్మిది అంతే.
అవును, మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
Okay okay
కానీ ఇంకొకసారి చెప్తున్నా అందరు కస్టమర్స్కి, ఏ ఏం ఏం ఐటమ్ కావాలి వెంటనే పైన రెండు numbers mention చేసిన ఆ నంబర్ పైన స్క్రీన్ షాట్ తీసి వెంటనే కొనండి.
screen shots
ఎందుకంటే limited stock, just only ఇది ఫైవ్ డేస్ వరకు పెట్టిన, ఓన్లీ ఫైవ్ డేస్ వరకు.
stock. Okay, so next sari కూడా చూసుకుంటే హాట్ కేక్ సేల్ అండి. సో నేను షాక్ అయిపోయిన కొన్ని ఐటమ్స్ ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఇదొక వెరైటీ అన్నమాట. మంచిగా box item with work blouse తో పాటు ఇచ్చేస్తున్నారు. శారీ అయితే అందరికీ తెలిసిందే, కంప్లీట్ గా జార్జెట్ వస్తుంది, plus weaving lines and Swarovski stone work వచ్చేసింది, ఫ్యాన్సీ టజల్స్. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లానే ఉంటదండి. ఫైవ్ థర్టీ కర్ట్ శారీ ఉంటుంది. మరి బ్లౌజ్ ఏది అనుకుంటున్నారా? ఇదిగోండి ఇక్కడ మీకు సపరేట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారు. అది కూడా హ్యాండ్స్ కి మొత్తం హెవీ వర్క్ వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ చూడండి, ఒక్కటి కూడా మీ దగ్గర మిగిలిపోతే చెప్పాలి మేడం నిజంగా.
మేడం దీంట్లో just only five colour the matching తీసుకొచ్చిన, ఎందుకంటే అందరు చెప్తున్నారు కదా అయ్యో eight eight pieces the matching చాలా పెద్దగా అవుతుంది అది అవుతుంది, దానికోసం ఇట్లా ఓన్లీ ఫైవ్ కలర్ది మ్యాచింగ్ తీసుకొచ్చిన, సపరేట్ డిఫరెంట్గా ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ అలా అయితే.
అవును, ఓకే.
మరి ప్రైస్ చెప్పలేదు సార్.
ప్రైస్ మేడం సూపర్ ధమాకా ప్రైస్ దీనిది.
ఓకే
ఇప్పుడు ఆమెనా టెక్స్టైల్లో సూపర్ ధమాకా సేల్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and nine rupees only.
Sir, మూడు వందల తొమ్మిది.
మూడు వందల తొమ్మిది రూపాయలకే మేడం. ఎంత బల్క్ లో స్టాక్ కావాలి అంత బల్క్ లో స్టాక్ అవైలబుల్ గా ఉంది మన దగ్గర.
ఆహా, నిజంగా సూపర్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ కూడా శారీ చూసుకుంటే కంప్లీట్ గా మీకు మ్యాష్ మెలో కదా సార్?
అవును మేడం, ప్యూర్ అది కూడా.
బాందీ ప్రింట్ ప్లస్ మనకి జరీ జకార్డ్ బోర్డర్ ఇచ్చేసారు. శారీ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాము. మ్యాష్ మెలో అండి, ఫుల్ క్రేజ్ ఉందన్నమాట ఈ డిజైన్ కి. మొత్తం వీవింగ్ జరీ లైన్స్ ఇచ్చేసాయి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో కదా చక్కగా. సో మ్యాష్ మెలో వచ్చింది, బాందీ ప్రింట్ వచ్చింది. మరి మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కాకపోతే దానికి దీనికి బ్లౌజ్లో డిఫరెంట్ వస్తుందండి ప్రింట్ అయితే కనుక.
మళ్ళీ మేడం దాంట్లో లోపల కూడా చూస్తున్నా కదా, మొత్తం హెవీ జరీ లైనింగ్ ఉంటే మనకు వీవింగ్ మొత్తం ప్యూర్.
వీవింగ్ అవును.
దీంట్లో కూడా వచ్చేసి ఎయిట్ కలర్ the matching. మనం మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్.
ఓకే
అలా కస్టమర్ చూస్తేనే అదిరిపోవాలి, అమ్మ ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అంటే అందరు చెప్పాలి అట్లా ఓన్లీ ఆమెనా టెక్స్టైల్.
ఓకే ఓకే సార్.
అందరి పేరు పైన ఒకటే ఒకటే పేరు రావాలి, అందరి నోరు పైన ఓన్లీ ఆమెనా టెక్స్టైల్ అట్లా రావాలి.
మరి
ఎలా ఐటెంలో అలా రేంజెస్లో ఇస్తున్నా మేడం.
మరి కాస్ట్ చెప్పలేదు.
దీని కాస్ట్ వచ్చేసి just only four hundred and sixty nine rupees only.
Four sixty nine అంటే మార్కెట్ కంటే మీకు ఇక్కడ wholesale ఫిఫ్టీ రూపీస్ తక్కువకి ఇస్తున్నారండి. అక్కడికి ఇక్కడికి ఎంత వేరియేషన్ చూడొచ్చు.
నేను చెప్తున్నా కదా మేడం, ఇప్పుడు స్పెషల్ సూపర్ ధమాకా సేల్ నడుస్తున్నాయి ఆమెనా టెక్స్టైల్లో.
సో నెక్స్ట్ కూడా చూసుకుంటే బెనారస్ అండి. బెనారస్లో కూడా క్రష్ ఐటమ్ అన్నమాట. ఇది మొత్తం ఆల్ ఓవర్ చూస్తున్నారు కదా, వీవింగ్ జరీ అనేది జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా, రిచ్ పళ్ళు ఉంది, పళ్ళుకి టజల్. శారీ అంతా కూడా మంచి బ్లూ విత్ మనకి పింక్ షేడ్లో వస్తుంది అనమాట. మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చివరి వరకు కూడా వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ అయితే వన్ మీటర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బెనారస్ ఐటమ్, బెనారస్ ఐటమ్స్ అయితే అస్సలు మీకు ఎంత ప్రైస్ ఉంటాయో మీ అందరికీ తెలుసు, కానీ ఆమినా టెక్స్టైల్స్లో ప్రైస్ కూడా అయితే తెలుసుకుందాము. ప్రైస్ చెప్పండి సార్ ఒకసారి.
మేడం ప్రైస్ అయితే చెప్పేస్తాం మేడం. ఫస్ట్ దీనికి కలర్ మ్యాచింగ్ చూసుకోండి ఎలా ఉంది. ఓన్లీ జస్ట్ వచ్చేది ఫైవ్ కలర్ది స్పెషల్ మ్యాచింగ్ ఎట్లా ఇలా ఫైవ్ కలర్ది స్పెషల్ మ్యాచింగ్ స్పెషల్ ఐటమ్.
ఓకే,
ఇంకా బనారస్ అందరికీ తెలుసు థౌజండ్ ప్లస్ the item ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటుంది.
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చెప్తున్నా మేడం, మొత్తం మార్కెట్ తిరగండి థౌజండ్ ప్లస్ ఉంటాయి ఎక్కడైనా. కానీ ఆమెనా టెక్స్టైల్లో ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and forty nine rupees.
Only four forty nine, నాలుగు వందల Banaras item below five hundred range అండి.
అవును, ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్కి
సో నెక్స్ట్ అండి, శారీ చూస్తే అట్లా చూస్తుండిపోవాలనిపిస్తుంది. ఎంత బాగుందో కదా, మంచి కలరు, మంచి వర్క్, చక్కగా నీట్గా బాక్స్ ప్యాకింగ్.
శారీ అయితే ఒక శారీ ఓపెన్ చేస్తా అండి. కంప్లీట్గా డిజైనర్ బొటీక్ స్టైల్ అండి. అసలు శారీ పట్టుకుంటే ఎంత స్మూత్ ఉందంటే క్వాలిటీ చాలా చాలా స్మూత్ ఉంది. మంచిగా ఫ్యాన్సీ టజల్స్ వస్తాయి. సో బొటిక్స్ వాళ్ళకి, పిల్లలకి చక్కగా డిజైనర్ డ్రెస్సులు కుట్టియాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ వాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత హైలైట్ ఇచ్చినారంటే మొత్తం ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీలో ఇచ్చేసారండి. మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు అండ్ చిన్న చిన్న బుట్టీస్ కూడా వస్తుంది. ఇందులో కలర్స్ కూడా దీనికి తగ్గట్టు ఏ మాత్రం కూడా తగ్గలేదు. అట్లాంటి కలర్ కాంబినేషన్స్ ఇక్కడ మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. అబ్బా, ఎల్లో కూడా ఎంత బాగుందో చూసారా? ఓకే
ఇలా మొత్తం సిక్స్ పీసెస్ the catalogue ఉంటాయి మేడం. ఇది క్యాట్లాగ్ చూస్తున్నా కదా, సేమ్ యాజ్ it is మనకు.
ఓకే, మరి ప్రైస్ చెప్పేసేయండి అన్న ఫస్ట్.
మేడం వర్క్ బ్లౌజ్ మగ్గం వర్క్ జాకెట్ కొంటేనే ఎంతకి వస్తాయి మేడం?
అన్న అదైతే ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్,
అది స్టోన్ the heavy stone మగ్గం వర్క్ జాకెట్. ఇది చూస్తున్నా కదా మీరు, ప్యూర్ పల్స్ ఉన్నాయి ఇవి.
ఇదంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ దొరుకుతుంది,
ఇవి మొత్తం ప్యూర్ పల్స్.
ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అవుతుంది.
కానీ ఇది స్పేస్ సిల్క్ ప్లెయిన్ చీర ఎంతకి వస్తాయి?
అది మీటర్ టూ హండ్రెడ్ రూపీస్ అన్న.
అయితే ఫైవ్ థర్టీది five five and half మీటర్ది శారీ ఉంటాయి ప్లస్ మగ్గం అయితే థౌజండ్ ప్లస్ వెళ్ళిపోయినా కదా మేడం.
అవును అవును,
కానీ ఆమినా టెక్స్టైల్లో సూపర్ ధమాకా సేల్ నడుస్తునే దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and ninety nine rupees.
Blouse కొనండి, చీర ఫ్రీగా పట్టుకెళ్ళండి. ఈ క్యాప్షన్ పెట్టేసుకోవచ్చు ఆ చీర తీసుకుంటే మీరు కూడా. అండ్ నెక్స్ట్ కూడా చూడండి, మంచిగా ఇదైతే ప్యూర్ ఫ్యాన్సీ అన్నమాట. చాలా స్పెషల్ కలెక్షన్. బోర్డర్లో మొత్తం కూడా ఇట్లా బ్రష్ ప్రింట్, అది కూడా షిబోరి ప్రింట్ లాగా హైలైట్ ఇచ్చారు, ఫ్యాన్సీ టజల్స్. అండ్ శారీ మొత్తం కూడా thread with mirror work కాంబినేషన్లో వచ్చేసింది శారీ అంతా కూడా చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా మీకు మంచి కలర్స్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూపించేయండి సార్.
దీంట్లో మేడం వచ్చేసి సిక్స్ కలర్ the matching వస్తే మనకు ఇలా మొత్తం సిక్స్ కలర్ the matching చూసుకోవచ్చు.
Okay
Highlight item, online trending item, ఇప్పుడు స్పెషల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది.
ఓకే,
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ the cost వచ్చేసి just only six hundred and sixty nine rupees only.
ఆహా, six sixty nine rupees. So next saris అయితే ఏం చెప్పాలండి దీని గురించి, original showroom taste అండి.
అవును madam, just six sixty nine. బాబా, original stone madam, original
ఇదే శారీ నేను షోరూంలో చూస్తే నాకు ఖచ్చితంగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్సే కనిపించింది. కానీ ఇక్కడ wholesale అంటే wholesale ప్రైస్ ఎలా ఉంటుందో మీకైతే వీడియోలో ప్రైస్ కూడా చెప్తాను. అంతకంటే ముందు శారీ నేను ఓపెన్ చేస్తే మీకే ఐడియా వస్తుంది, నిజంగా సిస్టర్ బయట అయితే అంతే పెట్టి కొన్నాము అని చెప్పేసి. చూడండి, ఒరిజినల్ క్వాలిటీ ఒరిజినలే కదండి. శారీ పట్టుకొని ఫీల్ చేసి చెప్పేసేయచ్చు అది ఎంత ప్యూర్ అని. దాంతోడు మనకి శారీ మొత్తం కూడా ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది, ఆ ఊడిపోకుండా ఇట్లా లేస్ లాగా ఇచ్చేసారు. శారీ అయితే కాంబినేషన్ కూడా మీకు ఈ విధంగా వస్తుంది. ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేయండి సార్, బ్లౌజ్ కూడా చూపించండి.
మేడం. బ్లౌజ్ చూస్తేనే కస్టమర్ ఎట్లా అదిరిపోవాలి, అబ్బో ఏం తీసుకువచ్చిన బాబాయ్ చెప్పాలి.
ఇట్లా వస్తుంది. అవును, చాలా బాగా ఇచ్చేసారు అసలు.
ఇలా మొత్తం మళ్ళీ హ్యాండ్స్కి కూడా ఇట్లా ఒరిజినల్ హెవీ స్టోన్స్ పైన ఉంటాయి ఇవి మొత్తం ప్యూర్ పైన heavy stone heavy work.
హ్యాండ్స్కి వర్క్ వర్క్ ఇచ్చారు. Okay.
ఓకే
దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మేడం. ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. హైలైట్ బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటే మనకు ఇలా సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి.
ఓకే ఇట్లా వచ్చేస్తుంది.
ఇలా మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, ఎంత హైలైట్గా ఉంది. ఇలా మొత్తం ఇలా సిక్స్ కలర్ది మ్యాచింగ్.
షోరూమ్స్లో అయితే నేను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్కి చూసానని చెప్పాను. మరి ఇక్కడ మీరు ఏ ప్రైస్కి ఇస్తున్నారు?
ఒక పని చేయ మేడం, wholesale లో ఎంత డిస్కౌంట్ ఇవ్వాలి కస్టమర్కి షోరూమ్ నుంచి?
అంటే ఒక ఎయిటీన్ హండ్రెడ్ అట్లా ఏమన్నా ఉండొచ్చా?
ఇంకా కొంచెం తక్కువ చేయ మేడం,
ఇంకా అంటే ఫిఫ్టీన్ హండ్రెడా?
ఇంకా కొంచెం తక్కువ చేయి.
ఇంకా అంటే మీరు చెప్పండి సార్. <laughs> నిజంగా ఆ శారీ ఎంత తక్కువకి వస్తుందని నేనైతే
ఈ item the cost just nine hundred and ninety nine rupees, triple nine.
triple నైనా? Shock అండి, నిజంగా నేను షాక్ అయిపోయాను. నెక్స్ట్ కూడా ఇంకొక షాకింగ్ వెరైటీ. ఈ రోజు వీడియోలో మొత్తం షాకింగ్ షాకింగ్ కలెక్షన్సే తీసుకొచ్చేసాము. సో న్యూ డిజైన్ అండి, న్యూ కలెక్షన్ మొత్తం కూడా. ఇదంతా మీకు పర్ల్ వర్క్ వస్తుంది చూడండి, మొత్తం జరీ మీద మీకు పర్ల్ వర్క్ అండ్ శారీ మధ్యలో అంతా కూడా మల్టీ కలర్ బుటాస్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఈ విధంగా మంచి షైన్ అవుతుంది. న్యూ డిజైన్ అయితే తీసుకొచ్చేసాను మంచి మన వ్యూయర్స్ అందరి కోసం. బ్లౌజ్ కూడా సేమ్ అట్లాంటి కాంబినేషన్ వస్తుంది. ఇందులో కలర్ సెట్ చూస్తారా, ఇంకా హైలైట్ ఉందండి, super colour set. Okay
Madam చెప్తున్నా కదా, ఇది స్పెషల్ సూపర్ ధమాకా సేల్ నడుస్తున్నాయి ఆమెనా టెక్స్టైల్లో.
okay
only just five days వరకు ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు స్పెషల్ సేల్లో. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా, ప్యూర్ స్పేస్ సిల్క్ పైన వస్తే మనకు విత్ మొత్తం పూసలది వర్క్.
ఓకే
అయితే ఈ item the cost just only seven hundred and ninety nine rupees only.
seven ninety nine అంటండి. ఆ సెవెన్ నైంటీ నైన్లో కూడా ఇంకొక వర్క్ చూపిస్తాను చూడండి. Pure original georgette, hip belt ఉంది, హెవీ వర్క్ బ్లౌజ్ ఉంది. సో ఇది కూడా అసలు ఆఫర్ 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 అండి. వీడియో మొత్తం చెప్పాలంటే రాఖీ సూపర్ ధమాకా ఆఫర్ అని చెప్పాలి. శారీ ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు, మంచిగా జార్జెట్ అంతా zari work plus stone work, బుటాస్ ఎంత బాగున్నాయంటే శారీస్ అయితే చూడండి మొత్తం సూపర్ హైలైట్ ఉన్నాయండి. హ్యాపీగా ఇంట్లో కూర్చున్న కస్టమర్స్ కూడా మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసిన కస్టమర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అయి తీసుకెళ్తారండి. కలెక్షన్స్ అయితే అట్లా ఉన్నాయి.
మళ్ళీ శారీ తర్వాత జాకెట్ కూడా అంతానే హెవీ ఉంటాయి మేడం.
బ్లౌజ్ వస్తుంది.
అది కూడా ప్యూర్ సిల్వర్ వర్క్. మళ్ళీ హిప్ బెల్ట్ కూడా ఉంటాయి దానికి.
ఓకే
హిప్ బెల్ట్కి కూడా హెవీ వర్క్ ఉంటాయి మనకు. దీంట్లో వచ్చేసి కూడా madam six colour the matching.
Okay
మనం మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
ఓకే సార్.
సిక్స్ కలర్ది అట్లా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందా దీంట్లో.
మరి ఇది కూడా సేమ్ సెవెన్ నైంటీ నైన్కే ఇస్తున్నారు కదా?
సెవెన్ నైంటీ నైన్కే madam, same cost.
Seven ninety నైన్కి ఇస్తున్నారండి. ఇంకా మీకు తక్కువ రేట్లో వర్క్ శారీస్ కావాలి అనుకుంటే కూడా హెవీ వర్క్ శారీస్ అన్ని కూడా మంచి తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు ఆమినా టెక్స్టైల్స్ రాఖీ సూపర్ ధమాకా సేల్లో అండి. సో ఇక్కడ ఇవే కాదండి, మీకు పట్టు ఐటమ్స్ కావాలన్నా, కంచి ధర్మవరం పట్టు ఐటమ్స్ కావాలనుకున్నా, లేదు మీకు ఇక్కడ పెట్టుబడులకి ఎవరికైనా బ్లౌజ్ పీసెస్, శారీ పెట్టికోట్స్, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఆల్ ఇన్ వన్ దొరికే place Ameena textile. Genuine wholesale price, genuine rates and అలాగే న్యూ కలెక్షన్స్ అన్నీ మీకు కావాలి అనుకుంటే కనుక అసలు ఎవ్వరు మిస్ అవ్వకండి. ఐటమ్స్ నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎవరికన్నా ఐటమ్స్ మినిమం బిల్లింగ్ చేయలేకపోతున్నారా, కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళందరికీ మంచిగా సపోర్ట్ కూడా ఇస్తారు. సింగిల్ సెట్ కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.